నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ 4 రకాల pindi vantalu మరియు స్వీట్స్ రెసిపీస్ని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా మొదటి వీడియో వచ్చేసి హెల్తీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా అండి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో మనం బెల్లం కానీ షుగర్ కానీ అస్సలు యూజ్ చేయడం లేదు. షుగర్ ఫ్రీగా ఏదైనా హెల్తీగా స్వీట్ చేసుకోవాలనుకుంటే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ లడ్డూని ఎవరైనా తినొచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ దీనికోసం నేను బాదాంలని చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను హాఫ్ కప్పు వరకు. హాఫ్ కప్పు వరకు కాజులని చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే వాల్నట్స్ని కూడా ఇలా చిన్నగా ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నానండి హాఫ్ కప్పు వరకు. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు వేయించి పొట్టు తీసిన పల్లీలను తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు పల్లీలకు బదులు పిస్తా అయినా తీసుకోవచ్చు. పావు కప్పు వరకు ఇక్కడ కిస్మిస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు వరకు ఖర్జూరాలని గింజలు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 to 3 table spoon వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదాంలు, అలాగే వాల్నట్స్, అలాగే కాజు, వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. దీంట్లోనే పావు కప్పు వరకు కూడా కిస్మిస్ను వేసుకొని వీటన్నిటిని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 8 to 10 minutes వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను అన్నిటినీ ఒకటేసారి వేసి వేయించుకున్నాను కదా, మీరు ఒక్కొక్కటిగా వేసి కూడా వేయించుకోవచ్చండి. ఇవి మొత్తం బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా గింజలు తీసి పెట్టుకున్న డేట్స్ని ఒక కప్పు వరకు వేసుకోవాలి. వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూర పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. మనం దీన్ని కలుపుతున్న కొద్దీ కొంచెం మెత్తగా తయారవుతుందండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా తయారయ్యే వరకు మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 to 3 table spoon వరకు తేనెను వేసుకోవాలి. నేను ఇక్కడ స్వీట్నెస్ కోసం తేనెను వేస్తున్నానండి. ఈ కాజు పేస్ట్లో మొత్తం మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా కలిసేట్టుగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇవి మొత్తం చల్లారిపోయాయి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా అన్నిటినీ లడ్డూలాగా మొత్తం చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక బాక్స్లోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వులను వేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఇందులోకి ఒక 4-5 వరకు వేసుకొని ఈ లడ్డూలకు మొత్తం నువ్వులు బాగా పట్టేట్టుగా బాగా కోట్ చేసుకోవాలి. దీంట్లో నువ్వులు వేయలేదని హెల్త్కు చాలా మంచిదని ఇలా కోట్ చేస్తున్నానండి నువ్వులని. చూడండి, ఇలా మొత్తం లడ్డూలని నువ్వులతో కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెండో వీడియో అండి, కజ్జికాయలు. ఈ కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి మరియు నువ్వులతో కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. నేను చూపించిన విధంగా మీరు చేసినట్లయితే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే ఈ కజ్జికాయల్ని నేను చూపించినట్లు ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు రవ్వ, కొంచెం ఉప్పుని వేసుకోవాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి. దీంట్లో మీరు ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నెయ్యి మొత్తం బాగా పిండికి పట్టేట్టుగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం పిండికి బాగా పట్టేట్టుగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనం చేతితో ఇలా ముద్దలా చేస్తే ఇలా ముద్దలా రావాలి. పిండి ఇలా రాకుంటే మనకి కజ్జికాయలు అనేవి క్రిస్పీగా రావండి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండికి ఎలా లైట్గా గట్టిగా కలుపుకుంటామో అలా ఈ పిండిని కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోని అవసరం లేదండి. ఇలా పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పిండి ఆరకుండా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ తీసుకొని కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండిని ఇలా కలుపుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు దీన్ని అలాగే వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులని మంటను లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు వేగే వరకు వేయించుకోవాలి. మీరు ఇక్కడ నువ్వులకు బదులు పల్లీలు కానీ లేకుంటే వేయించిన పుట్నాల పప్పు కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాయి. వీటిని తీసి మొత్తం ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని దీంట్లో ఒక 4-5 వరకు యాలకులు వేసుకొని వీటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మీకు ఒకవేళ బెల్లం వద్దు అనుకుంటే దీంట్లో 1 కప్పు వరకు షుగర్ని కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి మొత్తం.
ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా తురుము పెట్టుకున్న హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసుకొని కూడా పౌడర్ లాగా చేసుకొని చేసుకోవచ్చండి, కానీ ఇక్కడ నేను తురిమి తీసుకుంటున్నాను. ఈ రెండింటిని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని చేసుకోవాలి. ఇలా అన్ని ఉండలు చేసుకున్న తర్వాత ఎలాంటి మిషన్ లేకుండా మనం చేతితో ఎలా కజ్జికాయల్ని చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా అండి. ఇప్పుడు చపాతీ పీట పైన కొంచెం పొడి పిండిని చల్లి మనం ముందుగా చేసుకున్న ఒక పిండి ముద్దని దానిపైన పెట్టి పూరి సైజులో చేసుకొని తీసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకోండి. అప్పుడే కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కజ్జికాయలు ఊడిపోకుండా మనం చివర్లో ఇలా నీళ్ళతో తడి చేస్తే మనం ఆయిల్లో వేసిన తర్వాత చివర్లు ఊడిపోకుండా ఉంటాయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని చివర్లని ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేయాలండి. అప్పుడే ఇది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఇలా గట్టిగా ప్రెస్ చేయకుంటే మళ్ళీ ఆయిల్లో వేసిన తర్వాత ఫ్రై అయ్యేటప్పుడు ఇవి విడిపోయి ఆయిల్లో మొత్తం స్టఫింగ్ అంతా పోతుందండి. ఇలా చేతుల్లోకి తీసుకొని ఎక్కడ ఓపెన్ అవ్వకుండా గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి. దీనికి డిజైన్లా కావాలంటే మనం ఫోర్క్తో ఇలా సైడ్లోకి డిజైన్ పెట్టుకోవచ్చు. మనం అచ్చం మిషన్లో చేసిన వాటిలాగే ఉంటాయండి. చూడండి, చేతులతో చేసినా కూడా మిషన్లో చేసినట్టుగా ఎంత ఈజీగా వచ్చాయో. వీటిని మొత్తం చేసిన తర్వాత కొన్ని కొన్ని కాల్చుకోవాలంటే దీనిపైన ఒక క్లాత్ కప్పి ఆరనివ్వకుండా ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ బాగా వేడైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి ఒక్కొక్కటిగా వేసుకొని ఒక 3-4 వరకు వేయించుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అలాగే వదిలేసి మళ్ళీ వీటిని ఫ్లిప్ చేయాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వీటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని కాల్చేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి వేగిపోయాయి. వీటి ఆయిల్లో నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని ఆయిల్లో నుండి తీసిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఇలాగే మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే కజ్జికాయలు రెడీ అయిపోయాయి. వీటిని తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మూడో వీడియోలో మురుకులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బియ్యపిండి మరియు శనగపిండితో మురుకులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తానండి. నేను చూపించినట్టు ఈ మురుకులని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్స్ట్రా క్రిస్పీగా మరియు టేస్టీగా కుదురుతాయండి. వీటిని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మురుకులు చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండిని నేను ముందుగానే జల్లెడ పట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల బియ్యపిండికి 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నువ్వులు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. నేను ఇక్కడ వేడి నీళ్ళను పోసి కలపడం లేదండి, నార్మల్ వాటరే పోసి పిండిని కలుపుతున్నాను. ఇలా తగినన్ని నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండిని కలిపి తీసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా కలిపి తీసుకోవాలి. ఇలా పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత నేను ఈ హోల్స్ ఉన్న ప్లేటును తీసుకున్నానండి మురుకులు చేయడానికి. ఇప్పుడు మురుకుల గొట్టంలోకి కొద్దిగా ఆయిల్ను అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మురుకుల గొట్టంలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా నిండుగా కాకుండా కొంచెం తక్కువగా తీసుకొని పెట్టుకోవాలండి. ఇక నేను బటర్ పేపర్ పైన చిన్నగా మురుకులు వేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పెద్దగా కూడా వేసుకోవచ్చు. లేకుంటే జల్లిగంట పైన దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా చిన్న సైజులో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ ముందుగా చేసుకున్న మురుగుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఒక 3 వరకు వేసానండి. మురుకులని అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ ఇవి క్రిస్పీగా వేగే వరకు కాల్చుకోవాలి. మనకి మురుకులు కాలాయో లేదో తెలవాలంటే పైన నురుగొస్తుంది కదండి వీటికి, అది మొత్తం తగ్గిపోయి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి.
నురుగ మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసేసి మిగతా పిండిని కూడా ఇలాగే మురుకుల్లాగా చేసుకొని క్రిస్పీగా వేగే వరకు వీటిని కాల్చుకోవాలి. ఇలా అన్ని మురుకులు చేసిన తర్వాత వీటిని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక 15-20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ మురుకులని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు చివరగా నాలుగో వీడియో వచ్చేసి గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పంచదారతో గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా అండి. ఈ గవ్వల్ని మీరు చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ పాటించి చేసినట్లయితే మీకు కూడా చాలా బాగా వస్తాయండి. ఈ పంచదార గవ్వల్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు మైదాపిండిని తీసుకోవాలి. మీరు గోధుమ పిండితో కూడా ఈ గవ్వలను చేసుకోవచ్చండి. ఇందులో కొద్దిగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని ఈ పిండిని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మనం ఇందులో నెయ్యి వేయడం వల్ల గవ్వలు అనేటివి క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పిండి కలిపితే ఇలా ముద్దగా రావాలండి. అప్పుడే మనకి గవ్వలు క్రిస్పీగా వస్తాయి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ పిండిని కొంచెం పల్చగా కలుపుకుంటే గవ్వలు సరిగ్గా రావండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దీనిపై నుండి కొద్దిగా నెయ్యిని వేసుకొని కొంచెం అప్లై చేయాలి. ఇక్కడ నేను ఇందులో బొంబాయి రవ్వ వేసా కదండి. మనం పిండిని ఇలా నాననిస్తే రవ్వ కూడా నానిపోతుంది. ఇప్పుడు దీనిపై నుండి మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు పిండిని బాగా నాననివ్వాలి. ఇప్పుడు పిండి నానిపోయిందండి. ఒక 15 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చూడండి, ఇలా కలుపుకొని నాననివ్వాలి. చూడండి, పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. మనం డైరెక్ట్గా గిన్నెలో నుంచి ఒక్కొక్క ముద్దకి పిండి తీసుకొని అవసరం లేకుండా ఇలా వేళ్ళ దగ్గర కొంచెం పిండిని తీసి పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తొందర తొందరగా చేసేయొచ్చండి. ఇలా ఎంత పిండినైనా కూడా మనం ఈజీగా తొందరగా చేసేయచ్చు. ఇలా ముద్దలన్నీ చేసి పక్కన పెట్టుకొని మీ దగ్గర ఇలా గవ్వల చెక్క ఉంటే దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవేళ లేకుంటే కూడా ఎలా చేయాలో మీకు చెప్తానండి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని దానిపైన పెట్టి ఇలా పిండిని సాగదీయాలి. ఇప్పుడు గవ్వలాగా వస్తుందండి. దాన్ని ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇలా గవ్వ షేప్లో మనకు వచ్చేస్తుందండి. ఇలా అన్ని ముద్దలని గవ్వల్లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర గవ్వల చెక్క లేకుంటే మనం ఫ్రై చేసే జల్లిగంట ఉంటుంది కదండి, దానికి పిండి ముద్దను పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేసి ఇలా అంటే చూడండి గవ్వ షేప్లో ఈజీగా వచ్చేస్తుంది. మీరు దాంతోనైనా కూడా గవ్వలు చేసుకోవచ్చు. ఇలా మొత్తం గవ్వల్ని చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకవేళ అంటుకున్నా కూడా మనం ఆయిల్లో వేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చేసుకున్న గవ్వల్ని ఆయిల్లో ఎంత పడితే అన్ని వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గవ్వల్ని ఒక 2 నిమిషాల వరకు అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత వీటిని ఒకసారి మొత్తం కలుపుకుంటూ తిప్పుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ గవ్వలని వేగే వరకు, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అలాగే క్రిస్పీగా వేగే వరకు వీటిని వేయించుకోవాలి. చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి, మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగతా గవ్వల్ని కూడా ఆయిల్లో వేసి అలాగే వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 1 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు చక్కెర సరిపోతుందండి. దీంట్లో హాఫ్ కప్పు వరకు వాటర్ సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగే వరకు మొత్తం కలుపుతూ దీన్ని కరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ షుగర్కి బదులు బెల్లంతో కూడా సేమ్ అవే కొలతలతో బెల్లం గవ్వలు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా తీగపాకం వచ్చేలాగా ఈ షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వల్ని వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ సిరప్ మొత్తం గవ్వలకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని అలాగే ఒక 10 నిమిషాల వరకు వదిలేస్తే ఈ షుగర్ సిరప్ మొత్తం గవ్వలకు బాగా పడుతుందండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై నుండి దించేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీన్ని ఒక 5 నిమిషాల వరకు అలాగే వదిలేస్తే మనకి గవ్వలు రెడీ అయిపోతాయి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత గవ్వలు ఈ విధంగా గట్టిగా అవుతాయండి. ఇప్పుడు ఇవి మొత్తం చల్లారిపోయిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు తినచ్చు. అంతే అండి, ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే ఈ గవ్వల్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.